హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు నేను మళ్ళీ కొత్త రెసిపీతో వచ్చేసిన. తెలంగాణ స్టైల్లో సింపుల్ మెథడ్లో పాపడాలు ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ బియ్యం ఉంటాయి కదా, మనం ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలి. అంటే మనం ఎన్ని కావాల్స్తే అంత నానబెట్టుకోవాలి. నేను వన్ కేజీ నానబెట్టుకున్నా. వన్ కేజీ నానబెట్టుకున్నా కదా, నైట్ ఏంటంటే మంచిగా మిక్సీకి పట్టుకోవాలి, మనం దోశ బ్యాటర్ పట్టుకున్నట్టు. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం. రవ్వ రవ్వ ఉంటే మంచిగా రావు పాపడాలు, సో అందుకే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండి మొత్తం. సో ఇలా పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్నది నైట్ అంతా అలానే ఉంచాలి, ఒక మూత మూసి. సో నెక్స్ట్ డే మార్నింగ్ కట్టెల పొయ్యి మీదనే చేస్తాం పాపడాలు. పెద్ద గిన్నె పెట్టుకొని దానికి సరిపడేటంత వాటర్ పోసుకోవాలి. చూడండి, మనం నైట్ నానబెట్టుకున్న పిండి మొత్తం వాటర్ దానిలో తేలాయి కదా, దీన్ని మంచిగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని సరిపడేటంత సాల్ట్ వేసుకోవాలి. ఓమ కొంచెం గ్రైండ్ చేసుకొని కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఓమా జీలకర్ర వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇట్లా పల్సగా రావాలి పిండి మొత్తం. కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా పిండి. నేను వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వన్ గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. మనం ఈలోపు గిన్నెలో వాటర్ పోసుకున్నాం కదా, అవి మసులుతున్నాయి బాగా. ఈ వాటర్ బాగా మసులుతున్నాయి కదా, మనం పిండిని మొత్తం యాడ్ చేసేసుకోవాలి. పిండిని మొత్తం ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ కింద అడుగు కూడా పడుతుంది, దీన్ని కలుపుతూనే ఉండాలి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ బాగా దీన్ని మొత్తం మగ్గించాలి. మగ్గించిన తర్వాత చూడండి మొత్తం ఎలా అయిందో, గట్టి పడింది మొత్తం. దీన్ని చల్లార్చుకోవాలి బాగా. ఇది చల్లారిన తర్వాత పాపడాలు పెట్టుకోవాలి. మేము పైన పెడుతున్నాం, ఎండ అయితే బాగా కొడుతుంది. దీన్ని ఒక కాటన్ చున్నీ మీద పెడుతున్నాం. మొత్తం చల్లారిన తర్వాత మొత్తం సల్పగా అయిపోతుంది పిండి మొత్తం. ఇంకా పాపడాలు పెట్టుకోవడమే చల్లారిన తర్వాత. మరీ ఎక్కువ కొంచెం పెద్ద సైజులో పెట్టొద్దు, మీడియం సైజులో పెట్టుకోవాలి, దూరం దూరంగా. మా అమ్మ పెడుతుంటే నేను వీడియో తీస్తున్నా. బాబా ఎండలు అయితే ఏమన్నా కొడుతున్నాయా. మంచం మీద కూడా పెట్టుకోవచ్చు, కానీ మేము పైన మంచిగా నీట్గా ఉందని పైన పెడుతున్నాం.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం ఇలా పెట్టుకోవాలి. ఇవి వన్ డేలో బాగా ఎండ కొడితే మొత్తం ఆరిపోతాయి. సో మా వారిన తర్వాత మా మమ్మీ నీళ్ళు జల్లుతూ తీస్తుంది. నీళ్ళు జల్లుతూ ఉంటే పచ్చి పచ్చిగా అయ్యి ఫాస్ట్గా వస్తాయి. మనం తర్వాత అవి మళ్ళీ ఒక చాటలో ఎండబెట్టుకోవచ్చు. చూడండి, రౌండ్గా ఎలా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మొత్తం ఇలా పొంగుతాయి మంచిగా. షార్ట్ వీడియోలో పెడతాను డీప్ ఫ్రై చేస్తే ఎలా పొంగుతాయో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.